అనగనగా ఒక గ్రామంలో ఒక అత్త కోడలు ఉండేవాళ్ళు. ఆ అత్త చాలా గయ్యాళిది. కోడలికి ఎప్పుడూ కూడా పనులు చెబుతూ ఉండేది, బాగా తిడుతూ ఉండేది. అప్పుడు తన కోడలికి చాలా కోపం వస్తుంది అత్త మీద. అయినా సరే చాలా అమాయకంగా తను చెప్పిన పనులన్నీ చేసుకుంటూ వస్తుంది. ఒకరోజు అత్తయ్య గారు ఒకరోజు వాళ్ళ భర్తతో తను విషయాలన్నీ చెప్తుంది. అత్తయ్య రోజు నన్ను తిడుతుంది అని. సరే ఎలాగైనా సరే సర్దుకుపోమ్మని చెప్తాడు. ఒకరోజు వాళ్ళ అత్తయ్య చీపురు కట్టతో చాలా కొడుతుంది. అప్పుడు తనకి చాలా కోపం వస్తుంది. బాగా ఏడుస్తుంది. ఎవరికి చెప్పాలో తెలియక తనలో తానే బాధపడుతూ ఉంటుంది. గయ్యాళి అత్త మాత్రం ఎంత చెప్పినా వినకుండా ఎప్పుడూ ఏడు కొడుతూనే ఉంటుంది. ఒకరోజు తన భర్తకి ఇలా కొట్టింది నన్ను మీ మీ అమ్మ అని చెప్తే కూడా వినకుండా తను ఎలాంటి ఆలోచించకుండా తను కూడా కొడుతూనే ఉంటాడు. సర్లే పాపం ఎందుకు తనని బాధ పెట్టాలి అని కూడా ఆలోచించకుండా తనను బాగా హింసిస్తూనే ఉంటారు ఇద్దరు, తల్ తల్లి కొడుకు. అప్పుడు రాధకి చాలా కోపం వస్తుంది. అయినా కూడా తను అమాయకంగా ఏ పని చెప్పినా చేసుకుంటూ వెళ్తుంది. ఒకరోజు తను విశ్రాంతి తీసుకున్నా కూడా భర్త తన మీద కొడుతూ ఉంటాడు. ఇలా చేస్తే తను పుట్టింటికి వెళ్ళిపోతుంది. కోపం వచ్చి బ్యాగ్ సర్దుకొని తన పుట్టింటికి వెళ్తూ ఉంది. వాళ్ళకు మాత్రం ఎలాంటి జాలి దయ కూడా లేదు. ఒకరోజు వాళ్ళ ఇల్లంతా కూడా బోసిగా ఉంటుంది. చూడమ్మా, మన ఇల్లు ఎలా బోసిగా ఉందో, మన ఇద్దరం దాని మీద ఇలా తీసుకోవడం బాగాలేదు, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎలాగైనా తనని తీసుకొద్దాం అని చెప్తాడు. వాళ్ళు వెంటనే కారులో వెళ్తారు. వెళ్ళి తన భార్య దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి క్షమాపణలు అడుగుదామని తల్లి కొడుకులు ఇద్దరు కూడా బయలుదేరుతారు.
అప్పుడు వాళ్ళిద్దరి మీద వాళ్ళ భార్యకి చాలా కోపంగా ఉంటుంది. ఇలా కోపంగా ఉంటూనే చేత్తో రెండు దెబ్బలు కూడా వేస్తుంది. నాకు నన్ను ఎలా కొట్టాలనిపించింది మీకు అని చెప్పేసి కొడుతుంది కూడా వాళ్ళ భర్తని. అప్పుడు వాళ్ళ అత్తయ్య, చూడమ్మా, నేను చాలా తప్పు చేశాను, ఇక మీదట నిన్ను మంచిగా చూసుకుంటాను, నువ్వు నా బిడ్డ లాంటి దానివే, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెబుతూ ఉంటాడు. అయినా కూడా తను అలుగుతుంది. మీకు అప్పుడు తెలియదా నన్ను హింసించినప్పుడు అని చెప్తుంది. సరే పద వెళ్దాం పదండి, ఇంకా చేసేది ఏమీ లేదు అని చెప్తుంది. అప్పుడు తల్లి కొడుకులు ఇద్దరు కూడా తన కోడల్ని తీసుకొని ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళిద్దరూ కూడా సంతోషంగా ఉంటారు.